అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు ఎట్టకేలకు డేట్ ఫిక్స్ చేస్తూ annadata sukibhava pm kisan పథకానికి సంబంధించి మూడో విడత డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి annadata sukibhava pm kisan పథకం ద్వారా ఈ మూడో విడత డబ్బులు వీరికి మాత్రమే పంపిణీ చేస్తామని ఇక దాదాపు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలకు ఏపీ ప్రభుత్వం మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఎవరికి యొక్క annadata sukibhava pm kisan మూడో విడత ఆరు వేల రూపాయలు వస్తుంది, ఎవరికి ఈ annadata sukibhava pm kisan డబ్బులు రాదు అనే విషయాన్ని మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులకు అనేక పథకాలను తీసుకొస్తూ ఉంటుంది. మరి రైతులంతా కూడా మరి రైతులంతా కూడా ఇలా గనక చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయని ఆల్రెడీ ఇప్పటికే డబ్బులు పడినటువంటి రైతులు కూడా, అంటే రెండు విడతల డబ్బులు పడినటువంటి రైతులు కూడా ఇలా చేసుకుంటేనే ఈ మూడో విడత డబ్బులు మీరు తీసుకోవచ్చని, లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదని. అలాగే ఇప్పుడు ప్రభుత్వం మళ్ళీ కూడా వెరిఫికేషన్ అనేది ప్రారంభించింది. ఈ వెరిఫికేషన్లో ఈ అనర్హతలు కనుక ఉంటే మిమ్మల్ని లిస్ట్ నుంచి తొలగించడం జరుగుతుంది. ఏంటి ఏది అనేది మీకు క్లారిటీగా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఏ అకౌంట్లో ఉన్నటువంటి వారికి డబ్బులు పడతాయి, మరి ఆ వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసి ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడే మీరు మరిన్ని వివరాలను తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మన ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం ద్వారా మరిన్ని పథకాలకు సంబంధించిన వీడియోలను నేరుగా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలను కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఎటకేలకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం annadata sukibhava pm kisan పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి, ఆ ఇరవై వేలను కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇక దీని ప్రకారమే గత ఏడాది ఆగస్టు నెలలో తొలి విడత కింద ఏడు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అందించడం జరిగింది. అలాగే గత ఏడాది నవంబర్ నెలలో రెండో విడత annadata sukibhava pm kisan పథకం ద్వారా ఏడు వేల రూపాయలను ఇచ్చారు. ఇప్పటి వరకు కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఆరున్నర లక్షల మంది రైతులకు, అది కూడా అర్హత కలిగినటువంటి రైతులకు ఈ యొక్క పద్నాలుగు వేల రూపాయలను రెండు విడతల్లో రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరిగింది. ఇక మూడో విడత కింద చివరిగా ఆరు వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఆరు వేల రూపాయలను మీరు తీసుకోవాలంటే తప్పనిసరిగా మీరు ఇలా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. ఈ మూడో విడతలో ఇప్పటికే వెరిఫికేషన్ అనేది ప్రారంభించామని, మరి ఈ వెరిఫికేషన్లో భాగంగా వీరిని అనర్హులుగా ప్రకటించడం జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక ఏపీ ప్రభుత్వం ఏంటంటే ఈ పథకాన్ని విడుదల చేసినప్పుడల్లా కూడా తనిఖీ అనేది చేస్తుంది, అంటే వెరిఫికేషన్ చేస్తారు. ఎవరైనా అనర్హులు పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారేమో అని చెప్పి వెరిఫికేషన్ చేస్తారు. ఇక్కడ చూస్తే ఈ వెరిఫికేషన్లో భాగంగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మనకు ఒక కీలక ప్రకటన జారీ చేసింది. ఇక అనర్హులుగా ఎవరిని ప్రకటిస్తారని చూస్తే, ఎవరైతే రైతులు మీ కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే కనుక మిమ్మల్ని అనర్హులుగా ప్రకటించడం జరుగుతుంది. అలాగే ఇటీవల ఎవరికైనా అంటే గతంలో ప్రభుత్వ ఉద్యోగం లేకుండా ఇప్పుడు కొత్తగా ఎవరికైనా ప్రభుత్వ ఉద్యోగం కనుక వచ్చుంటే ఆ రైతులను, ఆ కుటుంబంలో ఉన్నటువంటి రైతులను ఎవరికైనా రాని అక్కడ వారిని అనర్హులుగా ప్రకటిస్తారు. ఇక మూడోదిగా చూసుకుంటే ఒక కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుని ఈ annadata sukibhava పథకాన్ని ప్రభుత్వం అయితే అమలు చేస్తూ ఉంది. మరి ఒకే కుటుంబంలో భార్య, భర్త లేదా కుమారులు కానీ కూతుర్లు కానీ ఎవరైనా సరే ఈ పథకాన్ని కనుక పొందుతూ ఉంటే కేవలం వీరిలో ఒకరికి మాత్రమే ఇవ్వాలి కాబట్టి ఇద్దరు ముగ్గురు కనుక లబ్ధి పొందుతూ ఉంటే మిమ్మల్ని ఇక్కడ తొలగించడం జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి కేవలం ఒకరికి మాత్రమే ఈ పథకం వర్తింపజేస్తారు కాబట్టి మిమ్మల్ని లిస్టులో నుంచి తొలగించేస్తారు. ఇవన్నిటిని కూడా ప్రభుత్వం అనర్హులుగా ప్రకటించడం జరుగుతుంది. మరి అనర్హులుగా మిమ్మల్ని అందరినీ కూడా పరిగణలోకి తీసుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా annadata sukibhava pm kisan పథకం విషయంలో జాగ్రత్తగా ఈ పథకాలకు మీరు అప్లై చేసుకోండి, మర్చిపోవద్దు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రభుత్వం అవకాశం అయితే ఇక ఈ విధంగా మనకు చెక్ చేసి అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే annadata sukibhava pm kisan పథకం ద్వారా డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి మూడో విడతను ఈ సంక్రాంతి కానుకగా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఈ విధంగా చాలా పక్కాగా వెరిఫికేషన్ చేసి అనర్హులైనటువంటి వారిని తొలగించేసి కేవలం నిజమైనటువంటి అర్హత ఉండి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఇక్కడ ఈ పథకం ద్వారా డబ్బులను విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మీరంతా కూడా ఒకసారి రైతులు ఈ విధంగా చెక్ చేసుకోండి. అలాగే ఎవరైనా సరే ఇంకా అర్హత ఉండి కూడా అప్లై చేసుకోలేకుండా ఉంటే ఒకసారి మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించండి. వారిని సంప్రదించి ఈ పథకానికి మీకు గనక అర్హత ఉంటే, అంటే మీరు చిన్న సన్నకారు రైతులై ఉండి ఐదు ఎకరాల లోపు భూమిని కలిగి మీ భార్య భర్తలు ఇద్దరికీ కూడా ఐదు ఎకరాల లోపే ఉండాలి, అంతకు మించి ఉండకూడదు. ఇద్దరిలో ఎవరో ఒకరు మాత్రమే అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank ఖాతా జిరాక్స్, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఈ మూడో విడత నుంచి మీకు డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. మరి రెడీగా ఉండండి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి. ఇలా మీరు కనుక అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఈ మూడో విడత ఆరు వేల రూపాయలను మీకు విడుదలైతే చేయడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉండండి డబ్బులను తీసుకోవడానికి. ఇక దీంతో పాటుగా రైతులు ఖచ్చితంగా ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఖచ్చితంగా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. కొన్ని పనులను అయితే తప్పనిసరిగా మీరు చేసుకోవాలి. ఇందులో ముఖ్యంగా ప్రధానమైనవి రెండు. ఏదైతే ప్రభుత్వం చెప్పిన విధంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు రైతులు ఉన్నారో వారు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ అనేది చాలా ప్రధానమైంది. ఈకేవైసీ ఉంటేనే మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈకేవైసీని రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి మీ సేవ ద్వారా, లేదా ఒకటి ఆన్లైన్ ద్వారా చేసుకోవచ్చు అనమాట. మరి ఆన్లైన్ ద్వారా మీరు ఈకేవైసీ చేసుకోవడానికి మీ ఫోన్లోనే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ అనే ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేసి ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి వచ్చేటువంటి ఓటీపీని ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అయ్యిందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. ఇక రెండో విధానం చూసుకుంటే మీరు నేరుగా మీ సేవకు వెళ్తే ఆధార్ కార్డు తీసుకుని అక్కడ మీరు వేలి ముద్ర వేసి మీరు ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈకేవైసీని చాలా ప్రధానంగా తీసుకుని ఈకేవైసీ చేసుకుంటేనే ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మరి ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఇక రెండో చూసుకుంటే ఎన్పిసిఐ లింకు. ఈ ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు డబ్బులు వస్తాయి. ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక మీ బ్యాంక్ ఖాతాకు డబ్బులు రావు. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి నేరుగా మీరు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే కలిగి ఉన్నారో ఆ బ్యాంకులోకి వెళ్ళి మీకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అక్కడ లిస్ట్లో మీ పేరు ఉంటేనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది, ఎన్పిసిఐ లింక్ ఉంటేనే. లేదు అనుకుంటే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీకు తప్పకుండా ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మూడో విడత ఆరు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అలాగే పిఎం కిసాన్ కూడా ఎవరైనా ఇంకా అప్లై చేసుకోకుండా ఉంటే మీరు వెంటనే మీ సేవకు మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా, ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళి ఈ pm kisan పథకానికి కూడా అప్లై చేసుకుని కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయలను కూడా పొందండి. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. అదే కాకుండా మనకు ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారానే కాకుండా పంట నష్టపరిహారాన్ని కూడా ఇవ్వాలని చెప్పేసి మన ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బుల విడుదలకు కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మరి పంట నష్టపరిహారం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి మీ ఖాతాల్లోకి యొక్క పంట నష్టపరిహారాన్ని కూడా అందించేందుకు మన కూటమి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి దీనిపైన కూడా ఏర్పాట్లు, కసరత్తులు జరుగుతూ ఉన్నాయి. మరి సంక్రాంతి తర్వాత ఈ పథకాలన్నిటి ద్వారా కూడా రైతులకు ఆర్థికంగా చేయూతనందించి మరింత మెరుగ్గా వ్యవసాయం చేసే విధంగా ప్రభుత్వం అయితే ప్రోత్సహించబోతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోనొక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.